అయ్యప్ప స్వాములు దీక్షలో ఉన్నప్పుడు షాంపూలు సబ్బులు వాడుకోవచ్చా గురుగారు అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే షాంపూల్లో కెమికల్స్, తర్వాత ఇవి ఆల్కహాలిక్ అవి కలుస్తాయి, తర్వాత ఎగ్ కలుస్తుందన్న ఉద్దేశంతో వాటిని అవాయిడ్ చేస్తారు. అయితే ఆర్గానిక్వి వాడుకోవచ్చు. ఈ పౌడర్లు చాలా దొరుకుతున్నాయి. సున్నిపిండి, ఇట్లా మన ఇంట్లో వాడే శనగపిండి ఇట్లాంటివి వాడుకోవచ్చు. షాంపూస్ కూడా ఆర్గానిక్ షాంపూస్ దొరుకుతున్నాయి. అవి ఆల్కహాలిక్ అవి కలవకుండా, ఎగ్వి కలవకుండా వాటిని వాడుకోవచ్చు. అయితే శుభ్రంగా ఉండడం అనేది చాలా అవసరం. దుర్వాసన రాకుండా శుభ్రంగా ఉండడం కూడా అవసరమే. ayyappa దీక్షలో స్నానం చేయడం ఎంత ముఖ్యమో, అయితే ఏ షాంపూలు ఏ సబ్బులు పెట్టుకోకపోతే మన శరీరం దుర్వాసన వస్తుంటది. కనుక ఈ ఆర్గానిక్ వాడచ్చు, ఎట్లాంటి దోషం లేదు. శుభ్రంగా ఉండాలి. కనుక ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అయ్యప్ప స్వాములు ఈ విషయాన్ని ఈ.